Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఒక మంచి G+2 ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి ప్రెజెంట్ అయితే సీలింగ్ అయితే రావడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఇది 40 ఫీట్ రోడ్కి అయితే ఉంటుంది. ఉప్పల్ బస్ స్టాప్ నుంచి జస్ట్ 700 మీటర్ దూరంలో ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఓనర్ ఏంటంటే G+2 permission తీసుకొని ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేసి జస్ట్ 3 మంత్స్ అవుతుంది. బట్ దానికి పర్సనల్ రీజన్స్ ద్వారా దీన్ని అయితే ఇంతటితో ఆపేస్తున్నాడు. ఒకవేళ మీరు ఇంతటితోని పూర్తి చేసుకోవాలి అనుకున్న వారు దీన్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. మొత్తం 218 square yards, 31 into 62 dimensions, G+2 permission అయితే ఉంటుంది. ఉప్పల్ బస్ స్టాప్ మనకి ఎక్కడండి, South India shopping mall opposite Uppal bus stop ఉంటుంది. అక్కడి నుంచి జస్ట్ 700 మీటర్ దూరంలో ఉంటుంది. 40 ఫీట్ రోడ్కి అయితే ఉండడం అయితే జరుగుతుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ప్రైస్ వచ్చేసి 2 CR negotiable అయితే చెప్తున్నాడండి. మీరు సిట్టింగ్ వచ్చి కూర్చుంటే ప్రైస్ అనేది కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. చాలామంది ఉప్పల్లో కావాలని అడుగుతూ ఉంటారు. సో ఇది మీకైతే బాగుంటుంది. మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరోసారి చెప్తున్నాను, ఇది ఉప్పల్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 700 మీటర్ దూరంలో G+2 permission, just 2 CR price అయితే చెప్తున్నాను. 2 కోట్లు నెగోషియబుల్ ఉంటుంది. 218 square yards, 31 into 62 dimensions. Thank you.